మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీరు ఇంతకన్నా ముందు తీసుకున్న నిర్ణయాలు మీకు ఈరోజు మేలు చేస్తాయి. బంధువుల ద్వారా మీరు ప్రఖ్యాతి గౌరవాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉన్నది. ఇంట్లో సంతోషంగా గడుపుతారు. మీకు రావాల్సినటువంటి ధనం కొంత మొత్తం చేతికి వస్తుంది. ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. ఆరోగ్యపరంగా ప్రయాణించేటప్పుడు కొంత జాగ్రత్తలు పాటించుకోండి. మకర రాశి వారు ఈరోజు శ్రీరామదూతాయ నమః అని చెప్పి 11 సార్లు చదువుకొని ఆంజనేయ స్వామికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ధనపరంగా మీకు కొంత ఆదాయం వచ్చినా వ్యయపరంగా ఊహించని ఖర్చులు మీ ముందుకు వస్తాయి. విహారయాత్రలు లేదా దైవ దర్శనానికి ధనాన్ని ఖర్చు చేయవలసి వస్తుంది. ఇంటి లోపట శుభ కార్యక్రమాలకు సంబంధించిన ప్రయత్నాలు కొనసాగుతాయి. కొంత శుభవార్తను కూడా వింటారు. మీకు ధనపరంగా అనుకూలిస్తుంది కాబట్టి నూతన పెట్టుబడులు కానీ లేదా నూతన అవకాశాలు ఏమన్నా వస్తే మీరు సొంతంగా నిర్ణయాలు తీసుకోండి. ఇతరుల సలహాలు కానీ సూచనలు కానీ పాటించకుండా మీ సొంత నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. కుంభరాశి వారు ఈరోజు నల్లని నువ్వులు శనీశ్వర స్వామికి సమర్పించి నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రుల ద్వారా కొన్ని అవకాశాలు వస్తాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది.
కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు ఉంటాయి. రుణపరంగా కొంత ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. మీకు మేలు చేసేటువంటి వార్తను ఈరోజు మిత్రుల ద్వారా లేదా బంధువుల ద్వారా వినే అవకాశం ఉన్నది. మీనరాశి వారు ఈరోజు శని అష్టోత్తర నామాలు చదువుకొని శనేశ్వరునికి తైలాన్ని నువ్వుల నూనెను సమర్పించండి. మరింత శుభయోగాన్ని పొందుతారు.